Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో శారీస్ వచ్చేసి ప్యూర్ ఉప్పాడ పట్టు శారీస్. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అలానే శారీ ఇంటికి వచ్చినాక ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి. సో ఇదైతే కంపల్సరీ అండి ఓపెనింగ్ వీడియో. అలానే ఆంధ్ర తెలంగాణ మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి, వేరే స్టేట్స్కి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇదండి ప్యూర్ ఉప్పాడ అండి, ఉప్పాడ పట్టు ప్యూర్. ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ వచ్చింది, మెరూన్ వైన్ మెరూన్ కలిస్తే వచ్చే కలర్లా ఉంది ఈ కలర్ వచ్చేసి. దానికి మనకి కింద పైన బోత్ సైడ్స్ సేమ్ బార్డర్ ఇచ్చారనమాట. బోత్ సైడ్స్ ఇలా సేమ్ బార్డర్ ఇచ్చారు. ఇది సిల్వర్లో ఇచ్చి ఎడ్జ్లో వచ్చేసి మనకి ఆనంద బ్లూ ఇచ్చారు. సిల్వర్లో ఇచ్చి ఎడ్జ్లో వచ్చేసి ఆనంద బ్లూ, బార్డర్ వచ్చేసి సిల్వర్ ఇలా ఉండిద్ది. ఇలా మనకి ఒకటి థ్రెడ్తో, నార్మల్ థ్రెడ్తో ఫ్లవర్, ఒకటేమో సిల్వర్ థ్రెడ్తో షైనింగ్లో ఫ్లవర్ వచ్చింది అనమాట. ప్యూర్ ఉప్పాడ ఇది. ఇది వచ్చేసి శారీ లుక్ అయితే ఇది ఇలా ఉండిద్ది. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉండిద్ది, ఇలా ఉండిద్ది అనమాట. శారీ లుక్ వచ్చేసి శారీ అయితే ఇలా మొత్తం ఇలా గ్రీన్ సిల్వర్ కలర్లో ఫ్లవర్స్ ఇస్తారు. పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. శారీ బాగా చూడండి, ఇలా ఉండిద్ది శారీ అయితే, ఇలా ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసి మనకి బోర్డర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో బ్లౌజ్ ఇస్తారు. ఆనంద బ్లూ బ్లౌజ్ ఇచ్చారనమాట, సూపర్గా ఉంది. ఇలా బోర్డర్ ఇస్తారు హ్యాండ్స్కి వచ్చేసి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది పళ్ళు వచ్చిద్ది. మనం టాజిల్స్ చేయించుకోవటానికి, ముళ్ళు వేయించుకోవటానికి కూడా ఇలా ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే, light weight pure Uppada. Saree cost వచ్చేసి 1950 అండి, 1950 రూపీస్. శారీస్ కొన్ని ఉండటం వల్ల ఆఫర్లో ఇస్తున్నాము. 2-4 ఉండే శారీస్ అనమాట ఇవి, ఆఫర్లో వస్తున్నాయి. 1950 రూపీస్ అనమాట, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. వీటి గురించి తెలిసిన వాళ్ళకి క్వాలిటీ అర్థమైపోయిద్ది. బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. బాటిల్ గ్రీన్ కలర్కి మనకి ఇది వచ్చేసి వైన్ కలర్లోనే ఇచ్చారు. బార్డర్ వచ్చేసి కింద సిల్వర్లో కడి బార్డర్ ఇచ్చారు. పైన కింద బోత్ సైడ్ సేమ్ బార్డర్లా ఇస్తారు, ఇలా సేమ్. ఇది ప్యూర్ ఉప్పాడ అండి, ప్యూర్ ఉప్పాడ. దీనికి కూడా ఒకటేమో మెరూన్, అదే మెరూన్ కలర్లోనే థ్రెడ్తో ఒకటి సిల్వర్లో ఇచ్చారనమాట. బుట్టి వచ్చేసి శారీకి ఇలా సిల్వర్లో బుట్టి ఇచ్చారు. శారీ అంతా ఉండిద్ది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది శారీకి, ఇది పళ్ళు.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ వచ్చింది. ప్యూర్ ఉప్పాడ అండి శారీ అయితే. 1950 free shipping, 1950 free shipping, 1950 free షిప్పింగ్లో వస్తున్నాయి శారీస్ అయితే. ఆఫర్లో వస్తున్నాయి, ఆఫర్ ప్రైస్. ఇది వచ్చేసి మనకి ఈ శారీ కలర్ వచ్చేసి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇంగ్లీష్ కలర్ అండి. డబుల్ షేడ్ ఉంది. గ్రీన్ అను డార్క్ బిస్కెట్ కలర్ అలా ఉంది. నాకైతే చెప్పడానికి రావట్లేదు కలరు. దానికి కూడా ఇలా ఒకటి నార్మల్ థ్రెడ్తో, ఒకటేమో గోల్డ్ థ్రెడ్తో ఇచ్చారు. దీనికైతే కింద గోల్డ్ బార్డర్ ఇచ్చారు, కడి బార్డర్ ఇచ్చారు గోల్డ్. ఇలా శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. చూస్తే మీరు ఇలా ఉండిద్ది, ఇలా ఉండిద్ది శారీ లుక్ అయితే. చాలా చాలా బాగుంది. ఇదైతే ఇంగ్లీష్ కలర్, హనీ కలర్ లాగా కూడా ఉంది, కల్నేత అనమాట. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్గా మనకి పింక్ బ్లౌజ్ ఇచ్చారు. పింక్ బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది పళ్ళు ఇస్తారు. ఇది పళ్ళు అండి. శారీకి వచ్చేసి ఇది పళ్ళు వచ్చింది. Saree cost 1950 free shipping అండి. 1950 ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు. ప్యూర్ ఉప్పాడ కొన్ని ఉండటం వల్లే తక్కువ కాస్ట్లో వస్తున్నాయి అన్నమాట. శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you so much. Thank you for watching. Bye.